मुझे क्या दिखा रहा है उस गुस्से को? अपना गुस्सा जाके वहां देखो।
ఇంకొక్క మాట మాట్లాడితే ఇక్కడి నుంచి ఒక్కడు కూడా కదపలేవు. వాడి డబ్బు వాడి మొహాన్ని కొట్టండి.
ఏంటి ఎగతాలా? అదే డబ్బంతా ఖర్చయింది.
అవుట్! Hold on! నీ టార్గెట్ మిస్ అయిండొచ్చు, కానీ చిన్నప్పటి నుంచి నా టార్గెట్ కానీ నేను పెట్టిన గురి కానీ మిస్ అవ్వలేదు. ఇప్పుడు కూడా మిస్ కాలేదు. కొంచెం టైం బాగుంది ఆ జడ్జికి. ఏయ్, ఇంతవరకు ఆ జడ్జి నీ టార్గెట్, ఇక మీద వాడు నా టార్గెట్. ఎప్పటికైనా సరే వాడు చచ్చేది నా చేతుల్లోనే. పో పో, ఇక్కడి నుంచి రావే. నువ్వు వేరే ఏజెంట్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఇంకో 10 రోజుల్లో వాడు ఎంక్వైరీ సబ్మిట్ చేయడానికి ముందే నేను వాడిని లేపేస్తా. How could I miss?
ఇది ఫుల్ అమౌంట్ కాదు, జస్ట్ అడ్వాన్స్. 10 డేస్లో దీనికి 4 టైమ్స్. పని అయిపోయిన వెంటనే
తప్పకుండా అయిపోతుంది.
నేషనల్ సెక్యూరిటీ ఫోర్స్ ఆ జడ్జికి కవచంలా ఏర్పాట్లు చేశారు. జాగ్రత్తగా ఉండమని చెప్పు.
ఏమ్మా, అందరూ సవ్యంగా ఎక్సర్సైజ్ చేస్తున్నారా?
ఓ సూపర్! చెయ్యకపోతే ఊరుకుంటానా? 1 2 3 4 5 6. అందరూ బానే చేస్తున్నారా? కానీ ఒక్కతి మాత్రం నువ్వు లేనప్పుడే జిమ్ మాస్టర్స్ అందర్నీ గుప్పెట్లో పెట్టుకుని కుప్పిగింతలేస్తోందిరా.
ఏ తారా,
గుడ్ మార్నింగ్ అంకుల్.
ఎందుకు అలా చేస్తున్నావు?
నేనేం చేయలేదే.
నిన్ను చూసి అందరూ నేర్చుకునేటట్టుండాలి. నీ వల్ల ఎవరు చెడకూడదు. చక్కగా ఎక్సర్సైజ్ చేయాలి.
Okay uncle.
నేను వెళ్ళి Sorry. ఏంటా పాప పాప?
పర్వాలేదు అందాం అనుకున్నాను సార్.
ఓహో,
మళ్ళీ కొట్టారేంటి సార్?
రాస్కెల్, చేతి కింద నుంచి వద్దని ఎన్నిసార్లు చెప్పాను? చెప్పచ్చుగా పాలు తీసుకొచ్చారని. ఇడియట్.
అయ్యా
ఏంటి
మరి ఇందాక టవల్తో తుడిచిందేంటి?
నా చేతికి పాలు అంటుకుంటాయి కదా అందుకు.
కరెక్టే.
రేయ్, నీ తిక్క కుదిరిందా? ఇక దానికి పడాలి.
అరే ఎప్పుడు చూసినా బామ్మ మనవరాలు కొట్టుకోవడమేనా?
బామ్మనా?
మరి
అమ్మమ్మ. కరెక్ట్.
హలో, మేము ఎప్పుడు కొట్టుకున్నాం?
ఇప్పుడు చేసిందండి యోగా చేసుకుంటున్నారా?
మేము యోగా చేసుకుంటున్నాం. Yes, we are always
We are always
లేదండి, మీరు కూడా చేసుకోండి. అయ్యా అయ్యా అయ్యా, కౌరా ఎక్కడుంది అయ్యా? కౌరా ఎక్కడుంది చెప్పండి అయ్యా. నా గోడు ఎవడన్నా వినండి అయ్యా బాబు. అయ్యా అయ్యా, ఎవడన్నా తోసి వెళ్తాడు? అరే బల్లీలా ఉన్నావా మాత్రం తెలియదురా నీకు? దూరం బాకు. తెలుగులో తిట్టినా అర్థమైందా? అబ్బో, అంత సీరియస్ గా నడుస్తున్నాడు. ఒక్కటిచ్చాడంటే ఏమవుతానో ఏంటో. అమ్మయ్యా వెళ్ళిపోయాడు.
What పోరంబోక
పోరం బోకంటే, పోరం అంటే బ్యాక్ సైడ్, బోకు అంటే లూజ్ మోషన్స్ అన్నమాట. నువ్వు నన్ను గుద్దావు కదా, అర్జెంట్ గా మోషన్స్ అన్నమాట. అమ్మో, ఏంటే అనవసరంగా కాళ్ళ మీద పడతావు?
సార్, ఆదిమూలాన్ని తెలియజేశారు సార్. అయ్యా తెలుగు తేజమా, కోల్కతాలో తెలుగువాడిని చూడటమే మహా కష్టం. అందులోనూ తమ వంటి కవి పుంగవుల్ని చూడటం మహాభాగ్యమయ్యా. పొరంబోకు అన్న పదానికి ఏమా విశ్లేషణ, ఏమా వివరణ.
అయ్యో, మీరు నన్ను తెగ పొగిడేస్తున్నారండి. ఏంటి మీరు తెలుగుళ్ళేనా?
మరి ఎంతసేపు ఇంగ్లీష్లో మాట్లాడానా?
అంతే కదా, నేను హిందీ వాళ్ళేమనుకొని భయపడి చచ్చా. అయ్య బాబా చేతులే.
ఇక్కడున్నాయి.
అవును, మీరు తెలుగోళ్లే.
అవును, మీరిక్కడ?
ఆ విషయం ఎందుకు అడుగుతారులేండి. నేను మా బామర్తిని ఊరి నుంచి రమ్మన్నా. వాడు నేను వచ్చేసాను బావా, ఓ బ్రిడ్జి దగ్గర ఉన్నాను అన్నాడు. ఆ బ్రిడ్జి పేరేంట్రా అని అడిగాను. అదేదో కెవరానో ఔరానో అన్నాడు.
హౌరా బ్రిడ్జా?
అవునవునవును, హౌరా బ్రిడ్జి. అది ఎక్కడుంది సార్?
ఈ వేళాకోళమే వద్దనేది.
నేను మీతో వెళ్ళకూడదు అంటామేంటి సార్?
హౌరా బ్రిడ్జి మీద నుంచి హౌరా బ్రిడ్జి ఎక్కడ అడుగుతున్నావంటే ఇది వేళాకోళం కాదా?
అయ్యయ్యో, ఆహాహాహా, ఈ విషయం తెలుసుకోలేకపోయానే మూర్ఖుణ్ణి. ఇదే హౌరాని మన ఊళ్ళో చూపించుంటే మీకు చిన్న మినీ గుడి కట్టించేవాడిని కదా.
మన ఊళ్ళో ఎక్కడుంది హౌరా బ్రిడ్జి?
అవును, మన ఊళ్ళో ఎక్కడుంది? సర్లే, మా బామర్తి గారిని ఎత్తుకుంటా. అరే బామర్తి, బామర్తి, బాబా.
మీరు కొంచెం టెన్షన్ గా ఉన్నారు, రండి టీ తాగుదాం. దొరదో చాదే.
ఓహో, టీ చెప్పారా సార్?
అవును, డబ్బులు నేను ఇస్తాను రావయ్యా.
డబ్బులు ఎంతయ్యా? అయితే మసాలా పాలు చెప్పండి సార్.
ఓహో అలాగా. దో జిగిరిదందా దూద్.
జిగిరి దందా దూద్ అంటే ఏంటి?
దూద్ అంటే పాలు, జిగిరిదందా దూద్ అంటే మసాలా పాలు అని అర్థం.
అవును, నేను మిమ్మల్ని అడిగిందే చెప్పారు కదా.
అవును, మీకు ఇష్టమైందే చెప్పాలిగా.
ఇలా అయ్యమ్మా. అరే డబ్బు సూపర్.
ఏంటయ్యా అలా గల్పు కొట్టేశావు?
అబ్బే ఏం లేదు, రుచిగా ఉంది కదా, గుటకేసేలోపు సర్రని దిగిపోయింది.
సరే ఇంకోటి ఉపాయ్.
వద్దు సార్ అంటే మాత్రం వింటారండి మీరు.
వదిలే.
మీ ఇష్టం వచ్చిందని చెప్పండి సార్, లోపలికి తోసేద్దాం.
అవును, మన పేరేంటి?
బెనర్జీ.
బెనర్జీ? అది మన వాళ్ళ పేర్లా లేదే.
కరెక్ట్. నా అసలు పేరు కుప్పయ్య.
ఆహా.
నేను సినిమా బ్యానర్లు కడుతుండేవాడిని కదా, బ్యానర్ కుప్పయ్య బ్యానర్ కుప్పయ్య అని పిలిచేవాళ్ళు. నేను చాలా ఇన్సల్టింగ్ గా ఫీల్ అయ్యి ఒక ఐడియా వేశా.
ఆహా.
శివాజీ, నెహ్రూజీ, నేతాజీ పేర్లున్నాయి కదా, వాటిల్లోంచి ఒక జీని పీకి నా బ్యానర్ తగిలిచ్చా. అప్పటి నుంచి ఇప్పటి వరకు బ్యానర్జీగా పాపులర్ అయిపోయా.
కోల్కతాలో బెనర్జీ అంటే చాలా ఫేమస్.
నేను వరల్డ్ మొత్తం ఫేమస్ అయ్యా.
ఆహా.
ఇంకోటి ఎవరా?
ఏం నువ్వు అడుగుతున్నావు?
ఈ నుంచి నేనే కదా అడగాల్సింది.
ఓహో,
జిగిడి
వన్ మోర్.
దూద్ జిగిడి దందా దూద్.
సర్రం దిగింది కదా.
జిగిరి దందా సూపర్, గాల్లో తేలినట్టుంది, తేలినట్టుంది.
అవునా?
అయ్యో, వాడేంటి కొట్టు తీసుకెళ్ళిపోతున్నాడు?
వాడి కొట్టు వాడు తీసిపోతున్నాడు.
అవును, వాడు కొట్టు ఆడే తీసుకెళ్తాడు అంతే.
టాటా టాటా.
అవును, టాటా అన్నారండి.
క్రికెట్ మ్యాచ్ జరుగుతుందయ్యా,
కరెక్టే. అవును, బామర్తి గారు రాలేదా?
ఇప్పుడు వస్తాడు.
వస్తాడు కదా, రావాలంతే.
వస్తాడు ఇప్పుడు చూడు.
అవును బ్రదర్, నాగేంటి ఏదో షిప్పులో పోతున్నట్టు అనిపిస్తుంది.
చుట్టూ నీళ్లు కూడా ఉన్నాయా?
కరెక్ట్, అలాగే ఉంది.
దూది కొంచెం ఎక్కువైంది.
అవునా? అయితే మనకి వద్దు వద్దు అంతే. ఏంటి పగిలిన సౌండ్ వచ్చింది? అయితే మనం నేల మీదనే ఉన్నాం. అవును బ్రదరు, నా బుర్రకాయ ఏంటి గిర్రని తిరుగుతున్నట్టుంది?
ఏంటి? మనసులో ఏదైనా బాధ ఉంటే అలాగే ఉంటుంది, దాని వెంటనే బయటకు కక్కేయాలి.
ఇప్పుడు కక్కేస్తాను.
ముందు ఆ పని చెయ్యి.
నాకే
నీకే?
నేను పనిచేసే కొంప గుర్తొస్తే నాకు బాధేస్తుంది. ఆ కొంపలో చిన్నోళ్ళతోటి ముసలోళ్ళతోటి పడరాని పాటలు పడుతున్నాను.
అయ్యో పాపం.
జనరల్ గా మానవ జన్మ ఎత్తినోడు ఎప్పుడు టిఫిన్ చేస్తాడు సార్?
నే 8ంటికి చేస్తాను.
నేను 12 గంటలకు కానీ తినను సార్.
మరి మధ్యాహ్నం భోజనం?
4 గంటలకి.
రాత్రి?
రాత్రి నా పొందా తెల్లవారుదాం సార్.
నిద్ర?
చాలే ఊరుకోండి సార్. భోంచేసి తేపటం, కోడి కుయ్యటం రెండు ఒకేసారి సైరన్లా వచ్చి పడుతుంటే నిద్రలా పట్టుద్ది సార్.
ఎన్ని కష్టాలు మీకు.
అందుకే కదా సార్ అప్పటి నుంచి నా తల గిర్రని తిరుగుతుంది. అవును, మళ్ళీ మనమాట మన కిందనేగా నడుస్తున్నాం.
అవును.
నాకేంటి ఏదో మెట్లు ఎక్కి నడుస్తున్న ఫీలింగ్ ఉంది.
అయ్యయ్యో, కాళ్ళు వాచిపోయినాయి. నేను ఇంత హింసించింది ఎవరయ్యా?
ఇంకెవరు ఆ జడ్జే. ఊళ్ళో ఆయన కుటుంబానికి మాత్రమే నా చేత చాకరీ చేయించేవాడు. ఇక్కడున్న చుట్టాలందరికీ నన్ను చాకరీ చేయమని చంపుతున్నాడు. నాకు వచ్చిన కోపానికి ఆయన నీచి కుత్తేగాన్ని చంపేయాలనిపిస్తుంది.
ఎవరిని?
ఆ జడ్జి గానే. మొన్న చేతగానుడు ఆయన్ని చంపాలని తుపాకీతో కాల్చాడు. కానీ అప్పుడు ఎస్కేప్ అయిపోయాడు. ఎందుకో తెలుసా? మరి ఆడి సావు నా చేతిలో రాసి పెట్టింది కదా.
నీ కాల్చడం వచ్చా?
అరే రొట్టెలు కాల్చడం తెలిసినట్టు తుపాకీ కాల్చడం తెలీదా?
తుపాకీ దొరకపోతే?
లేకపోతే కత్తితో పొడిచి పేగులు తోడేయడమే.
కత్తి దొరకపోతే?
పీక కొరికి చంపేస్తానండి.
నాకు చాలు. దా
నా రక్తం ఉడికిపోతుందండి. అయ్యి బాబాయ్, ఇదేంటండి ఇంకా సంపనే లేదు, బోనెక్కించేశారు. Your honour.
The.
Yes, I'm banner Banerjee.
banner కడతా లేదా?
అవును, మా బామర్ది గాడు వస్తున్నాడా?
వస్తాడు కానీ రాడు.
ఓకే. అదేంటండి, మనం సినిమా థియేటర్కి ఎప్పుడు వచ్చాం?
ఇప్పుడేగా బస్సులో వచ్చి క్యూలో నుంచి టికెట్ కొన్నాం, అప్పుడే మర్చిపోయావా?
అవును కదా.
కాదు. అవును
అవును. అరే జనం కిటకిటలాడిపోతున్నారు, బయట హౌస్ఫుల్ బోర్డు పెట్టేశారా?
పెట్టేశారు.
అవును, అన్నట్టు ఇది యాక్షన్ ఫిల్మా కామెడీ ఫిల్మా?
Killer film.
ఓహో. ఏమండి కిల్లర్ ఫిల్మ్ అన్నారు, కోతిగాడు వచ్చాడండి.
నువ్వేరా కోతే?
నేనా? ఇక్కడున్న చుట్టాలందరికీ నన్ను చాకరీ చేయమని చెబుతున్నాడు. తెర వెనక మాట్లాడింది తెర మీదకి వచ్చిందంటే
లైవ్ రిలే, కొంచెం డిలే.
నాకు వచ్చిన కోపానికి ఆ నీచి కుత్తగాడిని చంపేయాలనిపిస్తుంది. అయ్యా బాబోయ్, చాలా చండాలంగా మాట్లాడానే. మొన్న శాతగానుడు ఆయన్ని చంపాలని తుపాకీతో కాల్చాడు. అయ్యో, ఏదో మాట వరుస కంటే సినిమా తీసి 100 రోజులు ఆడించేటట్టున్నావుగా. అవును, నేను ఒక్కడే ఉన్నా, నువ్వులేవేంటి?
నీ ఒక్కడికే జూమ్ చేశారు. జూమ్.
జూమా? అయ్యో అయ్యో, డబ్బింగ్ కూడా ఇంత పర్ఫెక్ట్ గా చెప్పించారే, నా బతుకు నాశనం అయిపోయింది నాయనా. ఏంటయ్యా, అక్కడ ఏమన్నా ఐశ్వర్యరాయ్ కనపడుతుందా? ఏం లేదు, చప్పట్లు కొడుతున్నారు, మూసుకోండి. ఇంకెవరు ఆ జడ్జి? ఆ జడ్జి గానే. అరే ఎడిటింగ్ కూడా చేస్తారే, రీ రికార్డింగ్ కూడా వాయించారా? ఇన్ని పనులు ఎప్పుడు చేశారయ్యా?
షూటింగ్ చేసేప్పుడే చేసాం.
ఎందుకయ్యా ఇంత కష్టపడి సినిమా తీశారు?
చంపటానికి.
చంపటానికా? ఈయనెవరు, ఎడిటరా?
కాదు, ఈ ఎపిసోడ్కి డైరెక్టర్.
మీరు డైరెక్టర్ అంటున్నారు, ఇతను చంపుతాడంటాడేంటి? ఎవరిని సార్ మీరు చంపేది?
జడ్జిని.
వామ్మో, ఏ జడ్జిని?
నువ్వు చంపుతానన్నావే ఆ జడ్జిని.
నువ్వెందుకు ఆయన చంపడం?
కోట్ల కొద్ది డబ్బు తీసుకున్నా.
ఓహో, తర్వాత
చావబోయేది జడ్జ్, చంపబోయేది నేను, లోపలికి వెళ్ళబోయేది నువ్వు.
ఏ లోపలికి?
జైలు లోపలికి.
ఎందుకు?
నువ్వు వాంగ్మూలం ఇచ్చావు కదా.
ఏమని?
లోపల పిక్చర్ చూసావుగా.
అవును.
నీ వాంగ్మూలం నా ఫోన్ చిప్ లో ఉంది. దాన్ని డీవీడీకి ఎక్కించి కమిషనర్ ఆఫీసుకి పంపిస్తాను, జాగ్రత్త.
ఓరే దుర్మార్గులారా, మీరు పెట్టిన చార్జర్కి కిక్కు తలకెక్కి వాసిపోయి షిప్పులో ప్రయాణం చేస్తున్నట్టు.
నువ్వు ఉన్నది షిప్పులోనే.
షిప్పులోనా? అంటే మీరు నన్ను షిప్పులో ఉంచి బ్లాక్ మెయిల్ చేస్తున్నారా? ఏయ్, మీ గ్రూప్ మొత్తాన్ని పోలీసులు పట్టిస్తాం చూడరా. పోలీస్
పోలీస్ పోలీస్! ఎవరా బాబాది?
బామర్ది, అలా తలుపు దగ్గర వాచ్మెన్ నిల్చున్నావేంట్రా? ఎలా ఉన్నావురా బామర్ది? నిన్ను చూశాక ఈ బాబుకు ప్రాణం లేచొచ్చింది. ఊళ్ళో నా చెల్లెలు కులాసైనా? మీ అమ్మా నాన్న బాగున్నారు కదా? Excuse me, personal matter, please 2 steps back back. Thank you. బామర్ది, మన చుట్టూ ఉన్నారే వీళ్ళు నరరూప రాక్షసులు, నువ్వేం భయపడకు. నన్ను ఎలాగైనా కాపాడరా.
ఏంట్రా ఏదడిగినా ఊ అంటావు, నోరు తెరవేంట్రా? ఏంటి బామ్మర్ది నోరు కుట్టేశారు?
నువ్వు బావరా నల్లని పందివి, అన్నం తింటున్నావా పెంట తింటున్నావా?
అయ్యో అయ్యయ్యో, భావన పట్టుకుని అలా మాట్లాడకూడదు బామ్మర్ది, దరిద్రంగా ఉంటుంది.
దరిద్రుడా, నికృష్టుడా, నువ్వు కుక్కవి, నువ్వు ఎరా ఏదో మేనత్ కొడుకుని సానుభూతితో నీ కర్రీ చెల్లెలు చేసుకోవడానికి ఒప్పుకున్నాను. అందుకు నాకు నువ్వు గుడి కట్టి పూజ చేయాలి. అది మానేసి నన్ను నీ గుండాల గుంపులు ఇరికిస్తావా?
నేనా?
మరి హౌరా బ్రిడ్జ్ చూపిస్తానని జిగిరిదందా దూదిచ్చి నన్ను ఎంత హింసించారో నీకు తెలుసా?
నీకు కూడానా? అయ్యో అచ్చం నాలాగే ఎడుతున్నావు బావమరిది, అదే రక్త సంబంధం అంటే.
కోట్లానంటే ఆ రక్తమే బయటకు వస్తుంది. ఎరా నువ్వు జడ్జిని చెప్పడానికి నన్ను సాక్షి.